రేపే ఆదివారం, అలానే ekadhasi కూడా. ఈ ఏకాదశిని పుత్రదా ekadhasi అంటూ ఉంటారు. ఈ పుత్రదా ekadhasi రోజున ఈ ఆకుపైన ఈ విధంగా ఐదు దీపాలను వెలిగించి చూడండి. ఇక ఖచ్చితంగా మీ ఇంట్లో సిరి సంపదల వర్షం కురుస్తుంది. అంతేకాదు, సొంతిల్లుని కట్టుకోవాలి అనే చాలామందికి కల కూడా ఉంటుంది. అప్పుల సమస్యలు తొలగిపోవాలి అని కూడా ఉంటుంది. అలానే సంతానం లేని వారికి సంతానం కలగాలి అనే ఆశ ఉంటుంది. బంగారం కొనాలి అనే ఆశ కూడా ఉంటుంది. ఇలాంటి కోరికలన్నీ కూడా నెరవేరాలి అంటే పుత్రదా ekadhasi రోజున ఈ చిన్న పరిహారం పాటించండి. పుత్రదా ekadhasi అంటేనే సంతాన యోగం కలిగించడానికి ఒక మంచి రోజు. ekadhasi రోజుల్లో విష్ణుమూర్తిని పసుపు రంగు పూలు అలానే తులసి దళాలతో అర్చించాలి. ఇలా పసుపు రంగు పూలు తులసి మాలను సమర్పిస్తే విష్ణుమూర్తి ఖచ్చితంగా సంతోషిస్తారు. వరాల వర్షాన్ని కూడా కురిపిస్తారు. అయితే ekadhasi రోజుల్లో తులసి కోటకి నీరుని పోయకూడదు. ekadhasi రోజున ఉపవాసం పాటించాలి. మాంసాహారం భుజించకూడదు. అంతేకాదు, ekadhasi రోజుల్లో ఎవరైతే ఉపవాసం పాటించరో లేదా మాంసాహారాన్ని భుజిస్తారో లేదా ekadhasi రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ఒక్క నియమాన్ని పాటించరో వారికి ఇంట్లో అన్నీ కష్టాలే. అంతేకాదు, డబ్బు పరంగా అన్ని సమస్యలే. అయితే ekadhasi రోజున ఖచ్చితంగా పాటించవలసిన విషయం శంకు శబ్దం. ekadhasi రోజున శంకుని ఇంటికి తెచ్చుకున్న దక్షిణావృత శంఖానికి అభిషేకం చేసి నైవేద్యంగా ఏదైనా సమర్పించడం, ఎరుపు రంగు పుష్పాన్ని సమర్పించటం, ఇలా చేస్తే ఖచ్చితంగా లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహం కలిగి ధనధాన్యాలకి లోటు ఉండదు. సొంతింటి కల నెరవేరాలి అంటే ekadhasi రోజున మూడు రాగి మొక్కలను తీసుకోండి. రాగి చెట్టు తెలుసు కదా మనకు, ఆ రాగి మొక్కలను తీసుకోండి. ఆ రాగి మొక్కలను మీరు మూడు ప్రదేశాలలో, ఖాళీ ప్రదేశాలలో నాటి ఆ రాగి మొక్కల చుట్టూ మూడు ప్రదక్షిణలను చేయండి. ఇలా ekadhasi రోజు చేస్తే సొంతింటి కల నెరవేరుతుంది. సొంతంగా ఇల్లు కట్టుకునే యోగం కూడా కలుగుతుంది. అంతేకాదు, ekadhasi రోజుల్లో రాగి చెట్టుని తాకిన మహాపుణ్యం లభిస్తుంది. రాగి చెట్టు దైవ వృక్షం. అంతేకాదు, రాగి చెట్టు యొక్క ఆకులో కూడా త్రిమూర్తులు ఉంటారు. రాగి చెట్టు ఆకుపైన ఎవరైతే ekadhasi రోజుల్లో deepanni వెలిగిస్తారో అలాంటి వారికి సంపద వారి చుట్టే ఉంటుంది. అయితే ekadhasi రోజున ఎవరికైతే సంతానయోగం కలగాలి అని పూజ చేస్తూ ఉంటారో అలాంటి వారు ఈ నియమాలను పాటించి పూజ చేయండి. ekadhasi రోజుల్లో తులసికి నీరుని పోయకూడదు. కేవలం పచ్చి పాలను మాత్రమే పోయాలి.
ekadhasi రోజుల్లో తులసి చెట్టు చుట్టూ కనీసం మూడు ప్రదక్షిణలనైనా చేయాలి. అలానే ekadhasi రోజుల్లో తులసిని పూజించాలి, కానీ చెట్టుకి నీరు పోయకూడదు. ekadhasi రోజున తులసిని తెంపకూడదు. ekadhasi కంటే ముందు రోజే తులసిని తెంపుకొని మాలను సిద్ధం చేసి పెట్టుకోవాలి. మరుసటి రోజు ఉదయాన్నే పసుపు రంగు పూలు తులసి మాలను విష్ణుమూర్తికి సమర్పించాలి. ఇక ekadhasi రోజున ఉపవాసం ఉండాలి. సాత్విక ఆహారాన్ని తీసుకోవాలి. అయితే ekadhasi రోజున ఉల్లి, వెల్లుల్లి, ముల్లంగి వంటి కూరగాయలను తినకూడదు. ekadhasi రోజున ఈ ఒక్క deepanni వెలిగించటం వల్ల అఖండ ఐశ్వర్య యోగం కలుగుతుంది. దీపం జ్యోతి పరబ్రహ్మ అన్నారు పెద్దలు. అయితే దీపంలో ఈ పచ్చ కర్పూరాన్ని వెయ్యండి. దీపాలు అనేవి చాలా రకాలుగా ఉంటాయి. అయితే మనకు అయోధ్యలో శ్రీరాముడి విగ్రహం ప్రాణ ప్రతిష్ఠ పోసుకునే రోజు ఇరవై రెండవ తారీఖు. అయితే రేపు ఇరవై ఒకటవ తారీఖు. అంటే అయోధ్యలో శ్రీరాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కంటే ఒక రోజు ముందే ఈ పుత్రదా ekadhasi. కాబట్టి ఆ శ్రీరాముని యొక్క రక్షతో అలానే ఈ విష్ణుమూర్తి లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంటిల్లిపాతి అంతా కూడా ఆనందంగా కలకాలం జీవించడానికి ఈ విధమైనటువంటి దీపాలను రేపు వెలిగించండి. ఇంతకీ దీపాలు ఎలా వెలిగించాలి, ఏ ఆకుపైన వెలిగించాలో ఇప్పుడు తెలుసుకుందాం. రేపు ఆదివారం పుత్రదా ekadhasi రోజున రాగి చెట్టు దగ్గర నుండి కింద రాలిన ఒక ఐదు రాగి ఆకులను తీసుకొని ఇంటికి రండి. శుభ్రంగా రాగి ఆకులను కడగండి. రాగి ఆకులలో త్రిమూర్తులు కొలువై ఉంటారు కాబట్టి శుభ్రంగా రాగి ఆకులను కడగండి. ఆ తరువాత అవి తడి లేకుండా పొడి క్లాతుతో తుడచండి. ఆ తరువాత గంధం బొట్టుని కుంకుమ బొట్టుని పెట్టండి. అలా పెట్టాక కొన్ని అక్షంతలు ఐదు ఆకులపైన కూడా వెయ్యండి. తరువాత ఐదింటి పైన కూడా రెండు రెండు మట్టి ప్రమిదలను పెట్టండి. అలా పెట్టేసి వాటిలో ఒక అంటే రెండు వత్తులు కలిపి ఒకటిగా వేసి దీపాలను veliginchandi. మొత్తం ఐదు దీపాలను veliginchandi. ఇలా రేపు వెలిగించి చూడండి. ఖచ్చితంగా మీ పిల్లల వృద్ధి అలానే వ్యాపారం, ఉద్యోగం అన్నీ కూడా అభివృద్ధి చెందుతాయి. అలానే ఇంట్లో సుఖశాంతులు కలుగుతాయి. ఇక ekadhasi రోజున ఇక ekadhasi రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేయాలి. ఆ తరువాత ఇంటి ముందు అందమైన ముగ్గులను పెట్టి గడపకి పసుపుని రాసి కుంకుమ బొట్లతో అలంకరించి ఇంటి బయట శుభ్రంగా తుడుచుకొని అంటే సింహద్వారానికి ఇరువైపులా కూడా పద్మ ముగ్గుని వెయ్యాలి. అష్టదళ పద్మ ముగ్గు కానీ లేదా పద్మం పువ్వుని కానీ వేయాలి. అలానే శంకుని కూడా వేస్తే ఇంకా మంచి ఫలితం కలుగుతుంది. ఆ తర్వాత శుచిగా స్నానం చేయాలి. స్నానం చేసే నీటిలో రెండు తులసి ఆకులను వేసుకొని స్నానం చేయాలి. తులసి మాలను విష్ణుమూర్తికి సమర్పించాలి. ఆ తరువాత స్వామివారికి ఇష్టమైన పచ్చకర్పూరంతో హారతిని ఇవ్వాలి. పచ్చకర్పూరం విష్ణుమూర్తికి చాలా ఇష్టం కాబట్టి పచ్చకర్పూరంతో హారతిని ఇస్తే స్వామివారి అనుగ్రహం కలుగుతుంది. ఇక ఈ విధంగా రేపు పుత్రదా ఏకాదశి రోజున చేయాలి. మీ పుత్రులకి అంటే మీ ఇంట్లో సంతానానికి ఖచ్చితంగా హారతిని అంటే మనం పచ్చకర్పూరంతో హారతిని ఇస్తాం కదా, ఆ హారతిని ఇంట్లో ఉన్న వారందరికీ ఇవ్వాలి. ఇలా ఇస్తే ఎల్లప్పుడూ కూడా మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. వారిపై ఉన్న చెడు కన్ను నరదృష్టి తొలగిపోతుంది. దృష్టి దోషాల నుండి విముక్తిని పొందుతారు. అంతేకాదు వారికి పట్టిన దరిద్రం క్షణాల్లో తొలగిపోతుంది. ఇలా deepanni వెలిగించి ఈ హారతిని మీ ఇంట్లో ఉండేవారంతా తీసుకుంటే చాలు, ఏడు జన్మల పాపాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. తెలుసుకున్నారు కదా రేపు పుత్రదా ఏకాదశి ఆదివారం రోజు ఏ విధంగా దీపాలను వెలిగించాలి అని. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఈ విధంగా దీపాలు వెలిగించి ముందు చెప్పినట్లుగా కొత్తింటి కల నెరవేరాలి అంటే ఐదు మూడు రాగి చెట్లను ఖాళీ ప్రదేశాలలో నాటి వాటి చుట్టూ మూడు ప్రదక్షిణలను చేయండి. ఇక ఈ విధంగా చేస్తే చాలు.